హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి Indhrakeeladhri కొండపైనే ఒక subramanyeswara swamy temple కూడా ఉంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి కనకదుర్గమ్మ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అలాగే స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత రథం సెంటర్ అని ఉంటుంది, ఆ రోడ్లోకి వెళ్ళిపోవాలి. అలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మీకు ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. అక్కడి నుంచి ఒక టెన్ స్టెప్స్ వేయగానే మీకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది, subramanyeswara swamy temple అని చెప్పేసి ఆర్చ్ ఉంటుంది. స్టెప్స్తోనే ఉంటుందన్నమాట ఆ వే కూడా. అలాగే ఇంకా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళాలి. పై వరకు కూడా హౌసెస్ ఉంటాయి. మీరు కనుక బైక్ మీద వచ్చారనుకోండి ఇంకొక వే ఉంటుందన్నమాట, ఆ వేగా పైకి వెళ్ళాలి. ఇలాగ మొత్తం అంతా కొండ మీద ఉంటుంది, కొంచెం అంత చిన్న స్పేసే ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. బైక్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా మనం డైరెక్ట్ టెంపుల్ వరకు, నియర్లీ టెంపుల్ వరకు వెళ్ళిపోతాం ఇలా బైక్ మీద వెళ్తే. అదే కింద నుంచి రావాలి అనుకుంటే స్టెప్స్ ఎక్కువ ఉంటాయండి. సో అలా కాదు అనుకున్న వాళ్ళు ఇలా వచ్చేయచ్చు అనమాట. లేదు ఇంకా కార్స్ అలా వచ్చారు అనుకుంటే కిందే పార్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇటైతే ఎలా ఉండదు, ఆర్చ్ అయితే ఇలా ఉంటుందండి. సో ఆ చిన్న వేనే అనమాట. ఇలా స్ట్రైట్గా ఇంకా మనం స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోవాలి. టోటల్ ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ వరకు ఉంటాయండి. మనకి ఇలాగా సైడ్స్ అంతా కూడా మొత్తం ఇల్లే ఉంటూ ఉంటాయన్నమాట. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి రావాలి, లేదంటే ఇంతవరకు మనకు వెహికల్స్ వస్తాయన్నమాట. ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసుకొని ఈ కొంచెం స్టెప్స్ ఎక్కాలి. ఇదైతే కంపల్సరీ ఎక్కాల్సిందే అండి. ఇక్కడ నుంచి ఇక్కడేమో శివాలయం అవి ఉంటాయి పైన. ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత subramanyeswara swamy ఉంటారనమాట. మంగళవారం రోజు, ఆదివారం రోజు అయితే ఫుల్ రష్ ఉంటుందండి. సో అంతమంది ఉంటారనమాట. అండ్ ప్రదక్షిణలు కూడా చేస్తారు ఇక్కడైతే. ముందుగా ఇక్కడ శివుడిని దర్శనం చేసుకోవాలి. శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత ఆ పక్కగా స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ద్వారా మళ్ళా పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. చూసారు కదా, ఇవే అనమాట. మళ్ళీ పైకి స్టెప్స్, కొంచెం స్టెప్స్ అయితే ఎక్కువే ఉంటాయండి. సో పెద్దవాళ్ళకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది, మామూలు వాళ్ళైతే ఎక్కేయచ్చు. ఇలాగ పైకి వెళ్ళిపోవాలండి. ఎంట్రన్స్ ఇదన్నమాట టెంపుల్కి, ఇలా ఉంటుంది. సో స్వామివారిని అలాగా ఫోటోలు తీయడానికి ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఫొటోస్ ఏం తీయలేదు. కింద కూడా కొన్ని టెంపుల్స్ ఉంటాయి, ఆంజనేయ స్వామి, రాముల వారు ఇంకా అలాగా ఉంటారనమాట. కానీ నేను ఏవి ఫొటోస్ అయితే తీయలేదు. సో టెంపుల్ అయితే చూపించవచ్చు అని చెప్పారు. ఇవి కూడా నేను పర్మిషన్ అడిగి తీసుకునే వీడియో తీశాను. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ అన్నమాట. ఇవన్నీ మోస్ట్లీ తమిళనాడులోనే ఉన్నాయంట. అందుకని ఒక్కొక్క టెంపుల్లో ఎట్లా ఉంటారు స్వామివారు అని చెప్పేసి అన్ని రూపాలు కూడా ఇక్కడ పెట్టారనమాట. మనకైతే మోస్ట్లీ ఒకటి రెండే తెలుస్తాయి కదా, మిగిలిన అయితే ఏం తెలియదు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ చూశారు అంటే అందరికీ బాగా అర్థమవుతాయి. నాకైతే పళని ఒక్కటే తెలుసు, అంటే విన్నాను కానీ చూడలేదు.
కానీ మిగిలినవన్నీ కూడా నేనైతే కొత్తగానే చూశాను అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాతే. ఇక్కడైతే ప్రదక్షిణాలు కూడా ఉంటాయండి. మనకి అక్కడే ఒక స్లిప్ కూడా ఇస్తారు. ఆ స్లిప్లో టిక్ పెట్టుకోవచ్చు మనం ఎన్ని ప్రదక్షిణలు చేసామనేసి. ఇదిగోండి ఇక్కడ ఒకటి కనిపిస్తున్నారు కదా, ఒక ఆవిడ నుంచొని ఉన్నారు, అక్కడే ఉంటారనమాట స్వామివారు. బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఉంటారు అక్కడైతే. ముందు వైపేమో కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఉంటారనమాట. ఇక్కడైతే కళ్యాణం చేస్తారు కదా, సో దానికోసం అందరు దేవుళ్ళందరూ ఉన్నారు చూసారు కదా. ఇది కళ్యాణ మండపం అన్నమాట. స్వామివార్లకి కళ్యాణం చేసేటప్పుడు ఇక్కడ చేస్తారంట. మేము Vijayawada లో ఉన్నప్పుడైతే ఐదు వారాలు వచ్చానన్నమాట అభిషేకం చేపించుకొని. అలాగా ఐదు వారాలు వెళ్ళరమ్మన్నారు సిద్ధాంతి గారు చెప్పారు మాకైతే. అప్పుడు మేము అనుకున్న కోరిక కూడా నెరవేరిందనమాట. పెళ్ళైన తర్వాత కూడా వద్దాం అనుకున్నాము కానీ కుదరలేదు. అప్పుడు ఇంకా కరోనా ఉండింది, అలా కుదరలేదన్నమాట.
మా అమ్మ మొక్కున్నారనమాట, కనకదుర్గమ్మ టెంపుల్లో కుంకుమ పూజ అండ్ ఈ టెంపుల్కి రెండింటికి తీసుకొస్తా అని చెప్పేసి. ఇప్పటికి కుదిరింది మాకైతే.
ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి అనేది ఇక్కడ పూజారి గారినే అడిగా అనమాట. ఆయనే చెప్తారు, వినండి.
ఈ స్వామివారు పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో ఇద్దిపల్లి గురువుల దాస్ గారు అనే ఆయనకి స్వప్నంలో కల్లో కనపడి స్వామివారి గుడి కట్టమని ఆదేశించారు. ఆయన ఆదేశిస్తే ఆయన మా నార్మల్ పీపుల్ అయితే స్వామివారు ఆయన ఫస్ట్ సారి ఇలా కనపడితే ఏమల్లి అనుకున్నారు. తర్వాత రెండోసారి కనపడేటప్పటికి ఆయన ఇక అప్పుడు ఇక్కడ ఇక్కడున్న బ్రాహ్మణుల్ని అడిగి, స్వామివారు ఇలా నాకు కల్లో కనపడ్డారు, ఇలా గుడి కట్టమని చెప్పారు, ఏం చేయాలో నాకు తెలియదు అని అడిగితే అప్పుడు ఆయన వాళ్ళు తమిళనాడులో ఒక ఆరు క్షేత్రాలు అభివృద్ధి చెందుతున్నాయి సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రాలు, అక్కడికి వెళ్ళి చూసి వచ్చి మీకు ఏ గుడి మనసులో కట్టాలనిపిస్తే ఆ గుడి కట్టండి అని, ఆ గుడికి ప్రతిష్ఠ చేసుకోండి అని చెప్పారు. చెప్తే అప్పుడు ఆయన ఈ ఆరు క్షేత్రాలు చూసి తిరుత్తణి, తిరుపతి దగ్గర ఉన్న తిరుత్తణి దేవస్థానం చూసి వచ్చి ఇక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ చేస్తామని సంకల్పం చేసుకున్నారు. ఆయన చేసుకుని ఈ గుడి నిర్మాణానికి ఆయన ప్రారంభం చేసుకున్నారు. చేసి ఇలా కట్టుకుంటూ నిదానంగా కట్టుకుంటూ వచ్చారు. కట్టుకుంటూ వచ్చి ఈ గుడికి ప్రదక్షిణ చూస్తుంటే అక్కడ వెనక బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఆ గుహలో దొరికింది స్వామివారికి. దొరికేటప్పటికి అక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి యాభై నాలుగులో ఆయన ఇక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ప్రతిష్ఠ చేసి అక్కడ స్వామివారు దొరికారు. అక్కడ కూడా సంప్రోక్షణ చేసి స్వామివారిని సంప్రోక్షణ చేశారో ఆయన తొమ్మిదవ రోజు ప- పరమపదించారు. ఆయన ఈ ప్రతిష్టలు అవ్వగానే ఆయన పరమపదించారు. పరమపదించిన తర్వాత స్వా వాళ్ళ కుమారుడు ఇటుపల్లి సత్యనారాయణ గారు ఈ గుడిని ఇక అప్పటి నుంచే ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఈ గుడి డెవలప్మెంట్కి ఎంత ఆయన ఆధ్వర్యంలో గుడి నిర్మాణం జరిగింది మొత్తం కంప్లీట్గా. తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల నా ఐదో సంవత్సరంలో ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ వారు ఈ గుడిని హ్యాండ్ ఓవర్ చేసుకొని డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గుడి ఈ, జరుగుతుంది. ఇలా ఈ గుడి విశిష్టత ఏంటంటే ఇక్కడ సంతానం లేని వాళ్ళకి, అలాగే వివాహం కాని వాళ్ళకి, మొండి చిక్కు సమస్యలతో వచ్చిన వారికి ఈ, ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయించుకుని దండం పెట్టుకున్నంత మాత్రాన్ని ఫలితం దక్కుతుంది. వాళ్ళ కోరికలు నెరవేరి సుఖంగా ఉంటున్నారు. ఏ ఏ కోరికలతో వచ్చినా కూడా ఆ కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ ఈ స్వామివారి విశిష్టత ఇది. ఇక్కడ స్వామివారు మూడు రూపాల్లో ఉన్నారు. బాలసుబ్రహ్మణ్య స్వామి, కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పొట్ట. ఈ మూడు కూడా దాదాపు ప్రపంచంలో ఎక్కడా ఉండవు. ఆ అంత విశేషమైన గుడి ఇది. ఇక్కడ మనుషులు ఒక్కసారి ఈ గుడికి వచ్చినంత మాత్రాన స్వామివారికి భక్తులైపోతారు. ఏదో పక్కన వాళ్ళు తీసుకొచ్చినా కూడా మనం రాగానే ఆ స్వామివారి మహిమతో వాళ్ళ కోరికలు నెరవేరి స్వామివారికి భక్తులైపోతారు.
గుడి విశిష్టత అయితే తెలుసుకున్నారు కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి దర్శించుకోండి. కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. నేనైతే ఐదు వారాలు వచ్చి అభిషేకం చేయించుకున్నాను అనమాట.
అండి.
అండ్ అలాగే పక్కనే కదా కనకదుర్గమ్మ టెంపుల్ కూడా, అక్కడికి కూడా వెళ్ళొచ్చేదాన్ని. స్కూటీ వేసుకొని వస్తే ఈజీగా ఉంటుంది. ఈ టెంపుల్ ఆ టెంపుల్ రెండు కూడా వెంటనే కవర్ అయిపోయాయి అనమాట. దగ్గర దగ్గరలోనే ఉంటాయి చాలా. మీరు కూడా ఒకసారి నమ్మకంతో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అభిషేకం చేయించుకోండి, మీ కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ ఉన్నారు కదా అమ్మవారు అనమాట. ఈ అమ్మవారి దగ్గర ఉన్న గాజులు మంగళవారం రోజున మనకు అక్కడ కావడ్లు ఉంటాయి కదా, కావడ్లు తీసిన తర్వాత ఇస్తారంట. సో నేను అక్కడ అడిగితే చెప్పారనమాట ఇది. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి అసలు చాలా ఓల్డెన్ టెంపుల్ అంట. నైన్టీన్ థర్టీ ఎయిట్లో కట్టారు అని చెప్పారు. అయితే ఇప్పుడు దీన్ని రీకన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే నాగలింగేశ్వర స్వామివారు అనమాట. సో ఇలా ఎప్పుడు చూసుంటాం కదా మనం, మామూలుగానే చూసాం కానీ ఇలాగ చూసుంటాం. చూసారా, ఇయర్ అయితే నైన్టీన్ థర్టీ ఎయిట్లో కట్టారు. అంతకుముందు నుంచే టెంపుల్ ఉందంట. ఇక్కడ ఉన్న స్వామివారు అయితే రమాసహిత సత్యనారాయణ స్వామివారు. ఇక్కడ పక్కనే ఉన్న స్వామివారు అయితే శ్రీ లక్ష్మీ ఆదిశేషు శ్రీనివాస స్వామి అంట. సో మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదండి. మనకి అన్నవరంలో ఎలా ఉంటారో అలానే ఉంటారంట ఇక్కడ కూడా. సో చాలా ఓల్డెన్ టెంపుల్ అయితే ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే డొనేట్ కూడా చేయొచ్చు అని చెప్పారు. నేను నెంబర్స్ అవి కూడా ఇస్తాను, ఎవరైనా చేయాలి అనుకుంటే చేయొచ్చు. ఈ ఆంజనేయ స్వామి ఈ టెంపుల్కి క్షేత్రపాలకుడు అనమాట.
సో చూసారు కదా, ఇది అండి డీటెయిల్స్ అవైతే. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానము. మేమైతే ఒక ఐదు వందలు ఇచ్చామండి. మీరు కూడా ఎవరైనా అలాగ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. అవంతా గుడి కన్స్ట్రక్షన్ కోసం వాడతారంట. సో నంబర్స్ కూడా అక్కడ ఉన్నాయి కదా, ఫోన్పే గూగుల్ పే అయినా చేయొచ్చు అన్నారు. సో ఈ గోపురం చూసారు కదా, చాలా ఓల్డ్ అనమాట, అంత పురాతనమైనది. మీకు ఇంకా అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ క్లారిటీగా కావాలంటే ఈ పాంప్లెట్లో ఉన్నాయి చూడండి. మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది అనమాట. అండ్ ఇంకా స్టోరీ క్లారిటీగా కూడా దీని మీద ప్రింట్ చేసి ఉంది. సో ఇది కూడా చదువుకోవచ్చు అనమాట. చరిత్ర ఎలా వెలిసారు ఏంటి అనేది మొత్తం క్లారిటీగా ఉంటుంది. మోస్ట్లీ పూజారి గారు చెప్పేశారు కదా, అదే ఉంటుందన్నమాట. మీకు చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు. టైమింగ్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయండి. మీకు కూడా ఏమైనా కోరికలు ఉండి నెరవేరాలి అనుకుంటే తప్పకుండా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే మీ ఎక్స్పీరియన్సెస్ని కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.